ఆచార్యజీ, నా ప్రశ్న చాప్టర్ త్రీ నుండి, to know yourself, watch yourself. Last month వరకు ఇల్యూజన్లో ఉన్నాను. కేవలం ఎక్స్టర్నల్ బాండేజెస్ తొలగిస్తే సరిపోతుందనుకున్నాను. కానీ మీరు బాగా వివరించారు, బాండేజెస్ బయట నుంచి కాకుండా ఇంటర్నలీ తొలగించాలని. ఇప్పుడు నేను తెలుసుకోవాలనుకుంటున్నది, ఇంటర్నలీ బాండేజెస్ నుండి మనం ఎలా విముక్తి పొందాలి? యాక్చువల్ బాండేజెస్ మన నుండి ఎలా తొలగిపోతాయి?
ఇప్పుడు చాలా విషయాల్ని తొలగించి ఒకదానితో మొదలుపెట్టండి. dependency. dependency. ఎందుకంటే బంధాలు అనేక రంగురూపాల్లో వస్తాయి, కానీ వాటిలో ఒక సామాన్యమైన విషయం ఎప్పుడూ కనిపిస్తుంది, అదే ఆధారపడటం. మీరు దేనిపై ఆధారపడి ఉన్నారో చూడండి. మీ లోపల ఉన్న సామర్థ్యం, మీ యొక్క ఆరోగ్యం ఉంది. అది లోపలి నుండి వేరే దాని మీద ఆధారపడి లేదు కదా? అంటే దానిపై ఏదైనా షరతు పెట్టలేదు కదా? ఫలానా సంఘటన జరిగితే నేను లోపలి నుండి కదిలిపోయానని అలాంటిదేమైనా జరగడం లేదు కదా? అది అలా జరుగుతోంది అంటే ప్రమాదకరమైన విషయం. ఎందుకంటే జరగగలిగే సంఘటనలు ఖచ్చితంగా జరుగుతాయి. మర్ఫీస్ లా. మరి మీరు ఏం చేశారు? ఫలానా సంఘటన జరిగితే నేను అంతర్గతంగా నాశనం అవుతాను అనుకుంటే ఆ సంఘటన ఖచ్చితంగా జరగాల్సిందే. ఆపై మీరు నాశనం అవ్వాల్సిందే. బయటి విషయాల కోసం మనం చాలా వాటిపై ఆధారపడక తప్పదు. దాన్ని మనం ఆపలేము. కానీ అంతర్గతంగా మాత్రం ఆధారపడేవారుగా మారకండి. లోపల ఏదో ఒకటి ఉండాలి. అది బయట ఏం జరిగినా సరే. అంతా బాగానే ఉంది, బాగానే ఉంది, ఓకే, భరించేస్తాం, బతికేస్తాం, నిద్రపోతాం. అవును, బాధగా ఉందా? ఇది జరిగిపోయింది, అది జరిగిపోయింది, డబ్బు పోవచ్చు, గౌరవం పోవచ్చు, ఇవన్నీ ప్రపంచంలో జరుగుతూనే ఉంటాయి. కానీ దానికోసం మనం లోపల నుండి విరిగిపోవాల్సిన అవసరం లేదు. మనం లోపల మాత్రం నిలబడిపోతే చాలు. కాబట్టి ఆ లోపలి ఆధారపడటాన్ని వదిలేయాలి.
సార్, కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి, లోపల మనసు బాధపడుతున్నట్టు, అది తనను తాను కత్తితో పొడుచుకున్నట్లుగా కనిపిస్తోంది. ఒక నెల నుండి అర్థమైందేంటంటే, మనుషుల మధ్య దూరం ఉన్నా కూడా ఆ situation మైండ్లో మళ్లీ మళ్లీ తిరుగుతుంది. అలాంటప్పుడు దాన్ని ఎలా ఫిక్స్ చేయాలి?
situation మాటిమాటికి గుర్తు రావడానికి కారణమే dependency. అందుకే మనసు పదే పదే ఇలా జరిగితే అలా జరుగుతుంది అని ఆలోచిస్తుంది. దాన్ని మీరు లూప్లో ప్లే చేసుకుంటున్నారు. మీరు అలా ఎందుకు చేస్తున్నారంటే అది మీకు చాలా significant కాబట్టి. సరిగ్గా చూడండి, దేనిపై అది ఆధారపడి ఉంది. అది ఒక వ్యక్తి కావచ్చు, ఒక ఆలోచన కావచ్చు, ఒక ఆశ కావచ్చు, ఏదైనా కావచ్చు. దానిపైనే మీరు మీ dependency ని ఆశ్రితం చేశారు.
Thank you ఆచార్యజీ.